హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఎంతో చెప్తాను, చూసేయండి.
Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు మ్యారేజ్ యానివర్సరీ. సో మేమైతే ఇంట్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బయటకైతే ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే చేసుకుంటున్నాము. అందుకని ఇంకా వంటలు అన్నీ ప్రిపేర్ చేసుకొని కేక్ అది కటింగ్ అన్నీ చేసుకుంటాము. వంటలు చూపించడానికి అయితే టైం లేదు. మీకు ఏటేటి వండుకున్నామో అవన్నీ చూపిస్తాను, అంతవరకు చూస్తూ ఉండండి. బాయ్. స్టార్ట్ అని చెప్పండి.
స్టార్ట్.
రెడీ.
కలిసిమెలిసి పని చేసుకుంటే కష్టం అస్సలు తెలీదు, చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. సో పని చేస్తున్నట్లుగా అయితే ఫీలింగ్ ఉండదు, ఇంకా టేస్ట్ కూడా పెరుగుతుంది అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి.
మీరు ఎంటర్ చేశారు కదా.
సో అదన్నమాట. ఈరోజైతే మా అత్తయ్య మావయ్య యానివర్సరీ కదా. మా అక్క అయితే ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేస్తుంది. మా అక్క అయితే పాపం ఈరోజు ఫాస్టింగ్ అనమాట, ఉపవాసము, ఏమీ తినదు, అంతా మా కోసమే చేస్తుంది. తను నైట్ తింటుంది. అందుకని మేమైతే ఈరోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏమీ లేకుండా అన్ని వంటలు అయితే చేసుకున్నాం. వంటలు కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడైతే మేము ఇలాగా కేక్ అది తెచ్చేసుకొని ఇంట్లో అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బయటకైతే ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే చాలా రెయిన్ పడుతుంది, హెవీ రెయిన్ అనమాట, అస్సలు గ్యాప్ లేకుండా పడుతుంది. అందుకని ఇంకా పిల్లలకు కూడా స్కూల్కి ఉంచేసి పిల్లల్ని అందరూ మా అక్క, బావగారు, మా హస్బెండ్ అందరూ ఉన్నారు కదా. ఇంకా అందరూ ఉన్నప్పుడు ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడమే మంచిది కదా అని ఇలా అయితే చిన్నగా కేక్ అది తెచ్చేసి ఇలా చిన్నగా ఇంట్లో అయితే అరేంజ్ చేసేసుకున్నాము. కేక్ అది కట్ చేయడం అవన్నీ ఇంక ఇంట్లోనే వంటలు అన్నీ వండుకొని అయితే మేము ఇలా అయితే సెలబ్రేట్ చేస్తున్నాము. మా అత్తయ్యది మా మామయ్యది ప్రతి ఇయరు చేస్తాము, కానీ ఇయర్ అయితే మాకు ఇంకా బాగా అనిపించింది, చాలా బాగా చేసాము. అంటే సింపుల్గా చేసుకున్నాము ఇంట్లో, కానీ చాలా బాగా చేసుకున్నాము. మా అత్త మామయ్య అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అందరూ బాగా చేశారు అని చాలా అయితే చాలా బాగా ఫీల్ అయ్యారు. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. టీవీలో అయితే పెద్దగా సాంగ్స్ అవి పెట్టుకొని సౌండ్ పెట్టుకొని ఇంకా కేక్ అది కట్ చేసేసి బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ పిల్లలందరూ చూడండి, కేక్ తినడానికి అయితే అందరు ఇదైపోతున్నారు. కేక్ చూస్తే మనం పెద్దోళ్ళమే ఇదవ్వము, అలాంటిది పిల్లలైతే అస్సలు ఉండరు కదా. మా చిన్నోడితో సహా మా చాయ్తో అందరూ కూడా అందరి కళ్ళు కేక్ మీదే, అంతా తినేద్దామని చూస్తుంది అదైతే. ఇలా అయితే మంచిగా కేక్ అది కట్ చేసుకుంటున్నాము. మా బాబు అస్సలు ఉండట్లేదు, వాడు కూడా కేక్ తీసేద్దామనే చూస్తున్నాడు.
చూడండి ఎంత బాగా ఇలా ఇంట్లోని అందరం కలిపేసి ఎవరిదైనా ఏ అత్తమామయ్యలకైనా ఇలా చేస్తే వాళ్ళు చాలా బాగా ఫీల్ అవుతారు కదా. ఇంకా వాళ్ళకంటూ మనం తప్ప ఇంకెవరు ఉండరు కదా. సో ఇలాగ మనమే ఇలాగ చిన్నగా రెడీ చేసేసి ఇలా చేస్తే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత సింపుల్గా అయినా పర్లేదు, కానీ ఇలా సెలబ్రేట్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంకా అయితే ఇక్కడ మా అత్తయ్య మా మామయ్య అందరూ కలిపి పిల్లలకి, నాకు, అందరికీ, మా బావగారికి ఇంకా అందరికీ అయితే స్వీట్ తినిపిస్తున్నారు. ఇంకా కేక్ కూడా అంతా కట్ చేసేసి ఇంకా కేక్ కూడా తినిపిస్తున్నారు. ఇలా అయితే ఇలాగా బాగా అయితే ఈరోజు అయితే అయిపోయింది అత్తయ్య మామయ్య యానివర్సరీ అయితే. ఇంకా మేమైతే కొంచెం వీడియో కోసం ఇలాగా ముందే పెట్టేసాము. కేక్ కట్ చేసిన వెంటనే జస్ట్ ఇలా వీడియో కోసం అయితే మా అక్క నేను ఇలాగా కొంచెం ఫొటోస్ కోసమని వీడియో కోసమని కేక్ అది ఇద్దరికి తినిపిస్తున్నాము. తినిపించి ఇలా అయితే వీడియో తీసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే మా హస్బెండ్ అండ్ మా బావగారు వీళ్ళందరూ కూడా పాపం వీళ్ళైతే కొంచెం వీడియోలో ఎక్కువ లేరు. ఫొటోస్ వీడియో తీయడంలో వాళ్ళిద్దరూ బిజీ అయిపోయారు. పాపం మాకే తీస్తున్నారు, వాళ్ళు ఎక్కువ వీడియోలో కనిపించలేదు. సో ఇంకా మా నవ్యకి ఫోన్ ఇచ్చేసి ఇంకా మేమైతే తీసుకుందాం రండి అని చెప్పేసి ఇలా పిలిచాము. ఇలా బాగుంది కదా, అటు ఇటు ఉండి మధ్యలో మా అత్తయ్య మా మావయ్యతోని చాలా బాగుంది కదా. ఇదే మా క్యూట్ ఫ్యామిలీ అనమాట. ఎలా ఉందో చెప్పండి. ఇంకా మేము పెద్దోళ్ళం అందరం తీసేసుకున్నాం కదా, ఇంకా పిల్లలతో కూడా తీద్దామని వీళ్ళిద్దరు చూడండి చరణు చైతు అయితే ఇంకా ఎక్కిపోయారు. పాపం వీళ్ళిద్దరు సైడ్కి నించొని ఇంకా అందరం కలిపి ఫోటో అయితే పిల్లలకు కూడా తీస్తున్నాము. అందరూ కలిసి ఒకే దగ్గర ఉన్నాం కదా, ఇలాంటప్పుడే బాగా ఫొటోస్ అవి తీసుకుంటే బాగుంటుంది. మళ్ళీ వీళ్ళు కుదురుగా ఉండరు, ఒకలుంటే ఒకరు ఉండరు, ఒకలుంటే ఒకరు ఉండరు. సో అందుకే వేరంగా వాళ్ళు నలుగురు ఉన్నప్పుడే ఫొటోస్ అయితే తీసేస్తున్నాము. ఇదే కదా ఎప్పటికైనా ఇలాంటిదే మెమొరీ అనమాట. ఇంకా మా హస్బెండ్కి పిలుస్తున్నాను నేను, ఫోటో తీసుకోండి రండి తినిపించండి అని. అలా వీడియోస్ తీసుకోవడంలోనే ఉండిపోయారు మా బావగారు మా హస్బెండ్. సో వాళ్ళకి కూడా తినిపించేసి ఫోటో అయితే వీడియోలోకి రండి అని చెప్పాము. పాపం వాళ్ళైతే వీడియోస్లోకి ఎక్కువ రాలేదు. ఇలా అయితే ఇంకా మా బావగారు, ఇది మా హస్బెండ్ అయిపోయిన తర్వాత ఇంకా మా బావగారు అందరూ వచ్చి కూడా తినిపిస్తారు. అగోండి అలా తినిపిస్తున్నారు కదా. ఇంకా మా బాబుకి తినిపిద్దాం అనుకున్నారు, వాడైతే అసలు ఉండట్లేదు.
ఆడు ఎంత వేరంగా కేక్ తీసేసుకుందామా అని చూస్తున్నాడు. ఇప్పుడు ఐటమ్స్ చూపిస్తాను, చూసేయండి. ఇదైతే ఫ్రైడ్ రైసు, ఆనియన్స్ అది లేనిది. చెప్పాను కదా మా అక్క ఫాస్టింగ్ అని, పాపం మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. ఇవన్నీ మా అక్క చేసి పెట్టింది. నేనైతే జస్ట్ అన్నీ కోసేసి ఇవ్వడంలోనే అన్నీ చేశాను. మొత్తం వంటలన్నీ తనే చేసింది. చాలా అంటే చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. పన్నీర్ కర్రీ, ఫ్రైడ్ రైస్, ఇదైతే బెల్లం పరవన్నం, నెక్స్ట్ ఇది టమాటా పప్పు. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా టేస్ట్ కుదిరాయి, చాలా బాగా వచ్చింది. Rice, white rice. Next ఇది ఆలు ఫ్రై అనమాట. చెప్పాను కదా ఆనియన్స్ వేసుకోలేదని, జస్ట్ ఇలా ఉప్పు కారం అన్నీ వేసి ఆనియన్స్ ఫ్రై, దహి వడ, పెరుగు గారెలు, ఇది కూడా చాలా బాగా వచ్చింది. దీనిపైన మంచి మసాలా అది ప్రిపేర్ చేసుకొని వేసుకున్నాము. ఇది చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరికైనా మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది కావాలంటే చేసి పెడతాము. నెక్స్ట్ శనగపప్పు గారెలు చాలా బాగున్నాయి. ఐటమ్స్ అన్నీ కూడా ఫుల్గా తినేసి ఆ రోజంతా బాగా ఎంజాయ్ చేసాము. ఈ శనగపప్పు గారెలకి ఇంకా మా అక్క అయితే ఇంకా మళ్ళీ అప్పటికప్పుడు శనగలది నానేసి మళ్ళీ వేరేగా బంగాళదుంపలు అవి వేసి గుగిని అంటారు, అంటే శనగలు దుంప కూర ఈ దీని మీద ఈ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.